అంటే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో, దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాలు హిందీలో డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం.
తమిళ భాష మీద ఒక మాట మాట్లాడితే మొత్తం దేశం అందువల్ల తమిళనాడు అంతా ఒకటి ఏకమైంది. కమల్ హాసన్ దగ్గర నుంచి, స్టాలిన్ దగ్గర నుంచి ఇంతమంది ఒకేసారి ఏకగళమైంది. వాళ్ళ మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ రాజకీయం మన దౌర్భాగ్యం, మన దురదృష్టం, మన రాజకీయ నాయకులకి తెలుగు భాష పట్ల ప్రేమ లేదు, తెలుగు సంస్కృతి పట్ల ప్రేమ లేదు.
ఇట్లా ప్రజలు మీరు అబ్జర్వ్ చేయాలా, గమనించాలా ఈ ఊసరవెల్లి రాజకీయాలని, ఊసరవెల్లి మాటలు. పవన్ కళ్యాణ్ గారు మనకు తెలియని విషయాల గురించి మనం మాట్లాడుకోవద్దు దయచేసి. మనకి కొన్ని రోజులేమో తమిళనాడు ప్రజలు, తమిళనాడు ఆత్మగౌరవం బాగా అనిపిస్తుంది. ఇప్పుడు బీజేపీ పంగం చేరంగా కాబట్టి అసలు భాషకి, ఆత్మగౌరవానికి, వ్యాపారానికి సంబంధం ఏమైనా ఉందా పవన్ కళ్యాణ్? మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు? అందుకే స్క్రిప్ట్ రాసేటప్పుడు ఆ త్రివిక్రమ్ సరిగ్గా చూసుకో.